ఆ క్రమంలో నేను పెళ్లికి ముందు రెండు సార్లు ఆ ఊరికి వెళ్ళాను. ఒకటి ఇది పరిచయం చేయడానికి, రెండు ఆ ఊర్లో ఒక పెద్ద సభ జరిగింది తెలంగాణకు సంబంధించిందే, మన తెలంగాణ ఉద్యమం సమయంలో.
ఉద్యమం. ఓకే.
ఆ సభలో sai chand గారు పాట పాడారు, నేను డ్యాన్స్ చేశాను. అది పెళ్లి తర్వాత అనేక సార్లు ఆ ఊరికి వెళ్ళడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఆ వెళ్ళే క్రమంలో అంటే అంతకుముందు ఉన్న మహబూబ్ నగర్లో ఉన్న మా మామయ్య గారు కొన్ని కారణాల రీత్యా ఊర్లో మళ్ళీ అదే ఇంటికి షిఫ్ట్ అయిపోయారు.
షిఫ్ట్ అయ్యారు. ఓకే.
ఆయన ఉద్యోగము, ఆయన కుటుంబము, పాప, ఆయన జీవన విధానంలో ఆయన ఉన్నారు.
హ్మ్.
క్రాంతి గారు తర్వాత కొన్ని మా పెళ్ళి అయినాక పెళ్లి చేసుకున్నారు. ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకోవాలనుకోలేదు మొదట, ఇంకా ఆయన అలాగే ఆర్మీ, ఆయన జీవితం అలా అనుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
మేమే లేదు ఒక తోడు ఉండాలి జీవితానికి అని వీళ్ళ అన్నదమ్ములు, మేమంటే నేను కాదు, అన్నదమ్ములు ఏదో ఒక సందర్భంలో కలిసినప్పుడు మాట్లాడుకొని, ఆయన మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, కానీ ఆయన సేమ్ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి, వాళ్ళ చుట్టాలనే ఒకరిని చూసుకొని పెళ్లి చేసుకున్నారు.
ఓకే. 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 అవును. అవును. ఓకే. అవును. ఓకే. ఓకే.
సో నేను అనేక సందర్భాల్లో ఊరికి వెళ్ళినప్పుడు, నేను వెళ్ళినప్పుడల్లా ఇంటికి వెళ్తాను, కలుస్తాను, పలకరిస్తాను.
హ్మ్.
మామయ్య గారికి అంతెందుకు sai chand గారు ఫోన్ కావచ్చు, బండి కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, అంటే అది సహజం కదా కుటుంబంలో చిన్న చిన్న అవసరాలు ఒకరికొకరికి ఉన్నప్పుడు తీర్చుకోవడం, ఇవన్నీ అలా మా మధ్య సత్సంబంధాలే ఉన్నాయి తప్ప ఏ రోజు ఏ పరంగా ఏ చిన్న గొడవ, చిన్న గొడవ అంటే నోరు పెద్దగా చేసి మాట్లాడుకున్న సందర్భాలు కూడా నేను వాళ్ళ అన్నదమ్ముల్లో కావచ్చు, వాళ్ళ తండ్రి కావచ్చు, లేకుంటే మేము లేడీస్ ఎవరైనా కావచ్చు, నేను ఏది చూడలేదు, వినలేదు ఇప్పటి వరకు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు sai chand మరణం తదంతరం కొన్ని వింటుంటే కూడా నాకు ఆశ్చర్యం కలుగుతుంది ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది క్రాంతి కుమార్ అంటే sai chand వాళ్ళ అన్న పెళ్ళైన తర్వాత ఆర్మీలోనే ఎక్కువ జీవితం గడిపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన సంవత్సరంన్నరకి చనిపోయారు ఆయన. ఆ చనిపోయి ఆ సంవత్సరన్నర కాలం కూడా మహబూబ్ నగర్లో భార్య, పిల్లలు, వాళ్ళ అత్త, మామ వాళ్ళు కలిసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊర్లో మా మామగారు, మామగారి కుటుంబం ఊర్లో కలిసి ఉంది. హైదరాబాద్లో మేము మేము మా కుటుంబం ఉంది.
హ్మ్.
ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ అవి జరిగినప్పుడు కలవడము, మళ్ళీ ఎవరి జీవితాలు వాళ్ళ అన్నట్టు ఉండడం.
హ్మ్.
వాళ్ళ అన్నకు ఒకసారి ఆయన పెళ్లి కాక ముందుకే స్వైన్ ఫ్లూ వచ్చిండే.
ఓకే.
వచ్చినప్పుడు sai chand గారు మేమే వెళ్ళి దగ్గరుండి మ్యాక్స్ క్యూర్ హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేయించి అది తగ్గిన తర్వాత ఆయన ఆర్మీలోకి వెళ్ళిపోవడం.
హ్మ్.
ఇలా సత్సంబంధాలు లేకపోతే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? ఇప్పుడు వాళ్ళ నాన్నకు కూడా ఒకసారి బ్రెయిన్కి టైఫాయిడ్ అటాక్ అయింది.
ఓకే.
కావాలంటే కర్నూలు హాస్పిటల్లో వెళ్తే ఎప్పుడో రికార్డులలో కూడా దొరుకుతుంది మీకు.
ఓకే.
కర్నూలుకి తీసుకెళ్ళడం, ఆయనకు ట్రీట్మెంట్ చేయించడము, మళ్ళీ తీసుకురావడం, అంటే డిస్టర్బెన్స్ ఉంటే ఇవన్నీ ఎలా పాసిబుల్ అవుతాయి?
హ్మ్. హ్మ్.
sai chand గారి అన్న పెళ్లి కూడా ఇంటి ముందల sai chand గారే అన్ని ఖర్చు పెట్టి, ఖర్చు గురించి మాట్లాడట్లేదు నేను, అంటే ముందయి ఆయన ఆ ఊరు మొత్తానికి తెలుసు ఆ సంగతి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన్నే ముందుకొచ్చి వాళ్ళ అన్న పెళ్లి ప్రతిదీ తనే చేశాడు.
హ్మ్.
వాళ్ళ అమ్మ చనిపోయిన రోజు ఎవ్రీ సంవత్సరికానికి మేమిద్దరము వెళ్ళి ఊర్లో తెలిసిన వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టి వస్తాము ప్రతి సంవత్సరం.
హ్మ్.
మరి ఈ ఎలా ఎలా అంటే ఎవరి కుటుంబాలు వాళ్ళయి అన్నట్టు ఉన్నా ఒక్కొక్క సందర్భాల్లో కలవడం, ఏదన్నా ఇప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకునే క్రమంలో సాయి చంద్ గారు ఉన్న పరిస్థితి వేరు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే పబ్లిక్ రిలేటెడ్
అంటే మనం ఒక మ- గతంలో ఒక పది రోజుల కింద మీడియా ఛానల్లో చూస్తూ మీ మామయ్య గారు ఇకనైనా మా కోడలు మా ఇంటికి రావాలని అనుకుంటున్నా, ఇక గతంలో ఎప్పుడు వచ్చిన సందర్భాలు లేవు, మా కోడల్ని ఒక పెద్ద మనసు చేసుకొని నా ఇంటికి రావాలని నేను వేడుకుంటున్నా అన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
లే దీన్ని ఎట్లా అంటే నాకు అదే అలో అర్థం కాలేదండి.
హ్మ్.
అంటే నేను కూడా ఈ ఊరు వెళ్ళి మాట్లాడదాం అనుకున్నాను ఒకసారి, నెల రోజుల తర్వాత వెళ్ళి మాట్లాడాలనుకున్నాను.
హ్మ్. హ్మ్.
నేనైతే సాయి చంద్ గారు చనిపోయిన తర్వాత ఒక ఆరు రోజుల వరకు నా పరిస్థితి ఏం బాగాలేదు.
అవును.
నేను చాలా షాక్లో ఉన్నాను.
అవును.
ఆ కార్యక్రమాలు ఏంటా, ఏం జరుగుతున్నాయి అనే పరిస్థితుల్లో కూడా నేను లేను.
హ్మ్.
అంటే ఆ దాన్ని జీర్ణించుకునే పరిస్థితుల్లో కూడా నేను లేను.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ పరంగా చేసిన సహకారం కూడా నాకు చాలా సంతోషమే అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మా మామయ్య గారికి కూడా ఆ వయసులో ఆయనకంటూ ఇరవై ఐదు లక్షలు సరే ఆయన జీవితం మొత్తం దాని మీద డిపాజిట్ చేసే దాని మీద ఆయనకి ఎంతో కొంత ఆయన గడపడానికి, ఆయన కుటుంబాన్ని చూసుకోవడానికి, అంటే ఆయన మీద ఆధారపడి కూడా భార్య అట్లా ఉన్నారు కాబట్టి సరిపోతుంది, ఆయన పర్లేదు కొడుకు తరపు నుంచి కొంచెం వచ్చింది సంతోషం అని.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను మొన్న కూడా ఉజ్వలను పిలి పిలిచి మాట్లాడడం జరిగింది.
ఓకే.
నాన్న ఆ అమౌంట్ నీ పేరు మీదనే ఫిక్స్ చేసుకొని నీ చదువులకు ఉపయోగించు, పెళ్ళి అది కాదు, ఫస్ట్ ఒక జీవితంలో ఒక స్టేజ్ నువ్వు అచీవ్ కావాల్సింది అచీవ్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ టై ఆ రకంగా నీకు ఏదున్నా ఏ రకమైన సపోర్ట్ ఉన్నా నా వంతుగా నాకు చేతనైనంత, నాకు ఎంత చేతనైతుంది అది తర్వాత విషయం, నాకు చేతనైనంత మాత్రం నేను సహకరిస్తాను అని మేము మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనంతి గారి వైఫ్ రాధిక, పాప బాబు మేము కలిసి మాట్లాడుకుని ఆ ఆఫీసు ప్రతిదీ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మా మామయ్య గారు వాళ్ళు ఎందుకు మాట్లాడారు అనేది నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. నేను ఫోన్ కూడా చేశాను, కావాలంటే నా కాల్ లిస్ట్లో కూడా చూస్తాను.
హ్మ్.
నేను వన్ అండ్ హాఫ్ అవర్ మాట్లాడాను మామయ్య తోటి.
హ్మ్.
మౌనంగా ఉన్నారే తప్ప నాకు ఎందుకు అది అలా అన్న, ఎందుకు ఇలా వస్తున్నాయి, మరి ఏంటో కారణము ఇలా మాట్లాడుతున్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పటి వరకైతే ఏ రోజు కానీ ఏ విషయంలో కానీ సాయి క్రాంతి గారి కుటుంబానికి కానీ మీ మామయ్య గారు మీ కుటుంబానికి కానీ మన కుటుంబానికి కానీ ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేవు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా వచ్చి ఏమైనా చెప్తున్నారా లేకపోతే ఇంకేదైనా ఉందా, మీరు ఏమన్నా ఫీల్ అవుతున్నారా ఏంటి అనే సంగతి కూడా నేను ఫోన్ చేసి మాట్లాడాలని, కావాలంటే నా కాల్ లిస్ట్లో డ్యూరేషన్ సహా నేను చూపిస్తాను.
హ్మ్. ఓకే.